Hi hello welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో గణిత బోధనా శాస్త్రంలో గత పరీక్షలలో అడిగిన ప్రశ్నలతో పాటు కొన్ని కొన్ని ప్రాక్టీస్ బిట్స్, ఈ ఫస్ట్ యూనిట్ నుండి టెన్త్ యూనిట్ వరకు అన్ని బిట్స్ కవర్ అయ్యేలా వీడియో చేస్తున్నాను, చూడండి. కొందరు ఆల్రెడీ అడిగిన ప్రశ్నలు మళ్ళీ డిఎస్సిలో రావు, టైం వేస్ట్ అని కామెంట్ చేస్తున్నారు. నేను టైం వేస్ట్ అని చేయట్లేదు, గతంలో ప్రశ్నలు ఇలా అడిగారు అని వీడియో చేస్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం రాస్తున్నాను. ఒకవేళ మీరు ఇంతకుముందే టూ త్రీ అటెంప్ట్స్ ఇచ్చి ఉంటే అది మీకు తెలిసి ఉంటుంది క్వశ్చన్స్ ఎలా జరుగుతున్నారో. ప్యూర్లీ ఈ వీడియో ఎవరి కోసం అంటే ఫస్ట్ టైం డిఎస్సి రాస్తున్న వాళ్ళ కోసం. వాళ్ళకి కొంచెం ఐడియా వస్తే క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారో తెలిస్తే ఇంకా బాగా ప్రిపేర్ అవుతారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. Hope you all understand and let's get started. First unit గణిత శాస్త్ర పరిచయం, స్వభావం. ఇందులో గత పరీక్షలలో అడిగినటువంటి ప్రశ్నలు. గణిత శాస్త్రం సకల శాస్త్రాలకు మూలం మరియు ఆధారం అని నిర్వచించిన వారు ఫ్రాన్సిస్ బేకన్. గణిత స్వభావాన్ని వివరించడానికి సహజ జ్ఞానవాదం ప్రచారం చేసిన గణిత శాస్త్రజ్ఞుడు హెన్రీ పాయింకేర్. గణితాన్ని దాని చరిత్ర నుండి విడగొట్టే ఏ ప్రయత్నం వల్లనైనా గణితం నష్టపోయినంతగా ఏ శాస్త్రం ఇటువంటి ప్రయత్నం వల్ల నష్టపడదు అని నేను దృఢంగా చెప్పగలను అన్న వ్యక్తి డబ్ల్యూ గ్లైషర్. ఆవశ్యకత పర్యవసనాలను ఊహించే విజ్ఞానం గణిత శాస్త్రం అని తెలిపిన ప్రముఖ విద్యావేత్త బెంజమిన్ హిల్స్. గణితాన్ని ఆలోచనలు, సమస్యల చరిత్రగా ప్రదర్శించాలని ప్రబోధించిన గణిత శాస్త్రవేత్త లైబ్నిజ్. విద్యార్థులలో గణితం పట్ల ప్రేరణ కలిగించడానికి తరగతి గదిలో ఉపాధ్యాయుడు అనుసరించదగు చర్య గణిత చారిత్రక అంశాలను బోధనలో మేళవింపు చేయడం. గణితం స్వీకృతాలు, మౌలిక భావనలు, నియమాలు, సిద్ధాంతాలతో కూడినది. నిగమన పద్ధతి అని నమ్మిన వాదం సాంప్రదాయక వాదం. హేతువాదం మానవుని నిజమైన మానవునిగా రూపొందిస్తుందని చెప్పిన శాస్త్రవేత్త అరిస్టాటిల్. గణిత అభ్యసనం ద్వారా హేతువాద శక్తి పెంపొందించడానికి విద్యార్థికి ఉండవలసిన ముఖ్య లక్షణం ఫలితాలను యథాతథంగా స్వీకరించడం. గణితాభ్యసన ఉద్దేశాలలో చేరనిది సాంఘికోద్దేశం. స్వయం సిద్ధ సత్యాలను స్వీకృతాలు అంటారు. ఇక ఉపపత్తిలో లేని సోపానం విపర్యయం. సిద్ధాంత శిరోమణి అనే ప్రసిద్ధ గ్రంథాన్ని రచించిన గణిత శాస్త్రజ్ఞుడు భాస్కరాచార్య. మొదటి ఆరు ప్రధాన సంఖ్యలను ఉపయోగించి two into three into seven plus thirteen is equals to five into eleven అనే సమీకరణంను రూపొందించిన భారతీయ గణిత శాస్త్రజ్ఞుడు శ్రీనివాస రామానుజన్. వృత్త వైశాల్యం is equals to వ్యాసము into eight by nine whole square దీనిని చెప్పిన వారు ఈజిప్షియన్లు.
The measurement of the circle అనే గ్రంథంను రచించిన గణిత శాస్త్రజ్ఞుడు ఆర్కిమెడీస్. రెండు సంఖ్యల గరిష్ట సామాన్య భాజకాన్ని కనుగొనే ఆల్గోరిథం ప్రవేశపెట్టిన శాస్త్రజ్ఞుడు యూక్లిడ్. తెలిసిన సత్యాలను, సిద్ధాంతాలను, పరిశీలనలను వ్యవస్థీకృతం చేసి కొత్త ఆలోచనలకు, నిరూపణలకు, సిద్ధాంతాలకు దారితీసే విధంగా రచన చేయడమే ప్రత్యేకత కలిగిన వ్యక్తి యూక్లిడ్. భారతదేశ మొదటి ఉపగ్రహాన్ని ఈ క్రింది గణిత శాస్త్రజ్ఞుని పేర ప్రయోగించబడింది ఆర్యభట్ట. గణిత విజ్ఞానాన్ని సంగీతంలో ప్రవేశపెట్టిన వారు గ్రీకులు. ద్విపద విస్తరణలోని పదాల గుణకాలను ఒక త్రిభుజాకారంలో ఏర్పాటు చేసిన గణిత శాస్త్రజ్ఞుడు పాస్కల్. సరూప త్రిభుజాల ధర్మాలను ఉపయోగించి సముద్రపు ఒడ్డు నుంచి సముద్రంలోని జీవుల మధ్య దూరాన్ని లెక్కగట్టిన శాస్త్రవేత్త థేల్స్. ఎలిమెంట్స్ అను గ్రంథంను రచించిన గణిత శాస్త్రవేత్త యూక్లిడ్. ఇంటరాక్టియో ఆర్థమెటికా అనే గ్రంథాన్ని రచించిన గణిత శాస్త్రజ్ఞుడు నికోమాకస్. ద్విపద సమాసంలోని గుణకాలను ఒక త్రిభుజాకారంలో ఏర్పాటు చేసిన గణిత శాస్త్రజ్ఞుడు పాస్కల్. సిద్ధాంత శిరోమణి అనే గ్రంథాన్ని రచించిన గణిత శాస్త్రజ్ఞుడు భాస్కరుడు. గణిత సార సంగ్రహ అనే గ్రంథాన్ని రచించిన గణిత శాస్త్రజ్ఞుడు మహావీర. సున్నా నియమాలను రచించిన గణిత శాస్త్రజ్ఞుడు భాస్కరుడు. సెకండ్ యూనిట్ గణిత శాస్త్ర బోధనా విలువలు, ఉద్దేశాలు, లక్ష్యాలు మరియు విద్యా ప్రమాణాలు. విద్యార్థి సమస్య సాధనకు నూతన పద్ధతులు సూచిస్తాడు. ఈ స్పష్టీకరణ దేనికి చెందుతుంది? వినియోగం. విద్యార్థి ఇచ్చిన గణిత వాక్యాలు, భావనలు, ప్రక్రియల్లో దోషాలను కనుగొని సరిదిద్దును అనే వ్యాసక్తి ఈ లక్ష్యాన్ని సూచించును. అవగాహన. భవిష్యత్తులో నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యల సాధనకు గణిత అధ్యయనము ప్రయోజన విలువ. సమితి పరిక్రియలు అని తొమ్మిదవ తరగతి పాఠ్యపథకంలో అవగాహన లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ సమితి పరిక్రియలను అంకగణిత పరిక్రియలతో పోల్చును. గత నాలుగు దశాబ్దాలలోని ఆంధ్రప్రదేశ్ జనాభా గణాంక వివరాలను విద్యార్థి అధ్యయనం చేసి రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా పెరుగుదల రేటును గణించును. ఈ స్పష్టీకరణ దేనికి చెందును? హస్తలాఘవం. శాస్త్రజ్ఞులు గణిత జ్ఞానాన్ని, పద్ధతులను తమ తమ విషయ పరిశోధనలో వినియోగించి ప్రామాణిక ఫలితాలను సాధిస్తున్నాయి. ఈ సందర్భంలో గణితం క్రింది విలువ కలిగి ఉన్నదని చెప్పవచ్చు. అదేంటంటే సామాజిక విలువ. విద్యార్థులలో మంచి చెడు విచక్షణ, హేతువాద సామర్థ్యం పెంపొందించడం ఈ గణిత శాస్త్ర బోధన విలువను తెలుపుతుంది. అది క్రమశిక్షణ విలువ.
ఉన్నత పాఠశాల స్థాయిలో గణిత బోధన ఉద్దేశం విద్యార్థులలో తర్క వివేచన శక్తి విశ్లేషణను పెంపొందించడం. విద్యార్థి తరగతిలో అభ్యసించిన మాత్రిక జ్ఞానాన్ని మండలంలోని వివిధ గ్రామాల మధ్య దూరాన్ని మాత్రికా రూపంలో తయారు చేశాడు. విద్యార్థి యొక్క చర్య ఈ క్రింది బోధనా లక్ష్య పరిధిలోకి వస్తుంది. That is వినియోగం. విద్యార్థి ఫలితాలను అంచనా వేస్తాడు. ఇది ఈ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ, అవగాహనకు చెందినటువంటి స్పష్టీకరణ. ఈ క్రింది వానిలో వ్యక్తి పోకడలు, అభిరుచులు, దృక్పథాలు, విలువలకు సంబంధించిన అంశము భావావేశ రంగం. విద్యార్థి తన సాధనలను కూడా ప్రశ్నించుకుంటాడు అనేది ఈ క్రింది బోధనా లక్ష్యాన్ని సూచిస్తుంది. శాస్త్రీయ వైఖరి. పరీక్షాంశాలను తయారు చేయడంలో ఇవి ఉపయోగపడతాయి. స్పష్టీకరణలు. విద్యార్థి అభ్యసనానుభవంతో పరస్పర చర్య పొందే ముందు అతని ప్రవర్తనలో కోరదగిన మార్పును సూచించినది స్పష్టీకరణం. విద్యార్థి ఇచ్చిన దత్తాంశానికి సరైన రేఖాచిత్రం గీయగలిగాడు. ఈ చర్యలో సాధించబడిన బోధనా లక్ష్యం నైపుణ్యం. విద్యార్థి దత్త వివరాల నుంచి అనుమతి, ముగింపులను రాబడతాడు. ఈ చర్య సాధించబడు బోధనా లక్ష్యం వినియోగం. శిల్పకళలు, చిత్రలేఖనం మొదలగు లలిత కళల అభివృద్ధి గణిత బోధనలోని ఈ విలువను తెలియజేయును. సాంస్కృతిక విలువ. రెండు ఆసన్న కోణాలు సంపూరకాలైతే వాటి బాహ్య భుజాలు ఒకే సరళ రేఖలో ఉంటాయి. ఈ సిద్ధాంత నిరూపణకు మిక్కిలి అనువగు బోధనా పద్ధతి సమగ్రత్వ ఉపపత్తి. గణిత బోధనలో వినియోగ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ విద్యార్థి వివిధ సందర్భాలలో గణిత ఉపకరణాన్ని గుర్తిస్తాడు. గణిత బోధనా లక్ష్యాలను రూపొందించడంలో కొన్ని నియమాలను పాటించాలని సూచించిన విద్యావేత్త ఫ్రాస్ట్. సమితులు బోధనలో అవగాహన లక్ష్యానికి సంబంధించిన స్పష్టీకరణ సమితులను వర్గీకరించుట. క్రమభిన్నాల పాఠ్యపథకంలో జ్ఞాన లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ క్రమభిన్నాల లవహారాలను గుర్తిస్తాడు. విద్యార్థి శ్రీనివాస రామానుజన్ గణితానికి చేసిన సేవలను కొనియాడును. విద్యార్థి యొక్క ప్రవర్తన పరివర్తన ఈ బోధనాభ్యాసన రంగానికి చెందినది. భావావేశ రంగం. అభినందనలు ఒక గణిత శాస్త్ర విలువగా వర్గీకరించిన గణిత శాస్త్రజ్ఞుడు బ్రెస్లిచ్. విలువను నిర్ధారించడం విద్యా లక్ష్యాలలో ఈ రంగానికి సంబంధించినది. భావావేశ రంగం. సంగీత పరికరాల తయారీలో గణిత సూత్రాల వినియోగం గణిత బోధనలోని ఈ విలువను తెలియజేస్తుంది. సాంస్కృతిక విలువ.
గణిత విద్యా ప్రణాళిక తయారీలో గణిత సూత్రాల వినియోగం గణిత బోధనలోని ఈ విలువను తెలియజేస్తుంది మనోవిజ్ఞాన శాస్త్రం. విద్యార్థి తాను పొందిన గణిత భావనలతో తమ ఇంటి వైశాల్యం, చుట్టుకొలత కనుగొనుటలో వినియోగించుట ఒక ప్రయోజన విలువ. నెక్స్ట్ థర్డ్ యూనిట్ గణిత శాస్త్ర బోధన ఉపగమాలు పద్ధతులు. అంకశ్రేణిలో సాధారణ పదమును కనుగొనుటకు అనుసరించే బోధనా పద్ధతి ఆగమన పద్ధతి. One minus cos theta by one plus cos theta is equals to cosecant theta minus cot theta whole square అని నిరూపించుటకు అనువైన బోధనా పద్ధతి విశ్లేషణ పద్ధతి. B by C is equals to D by E అయితే B plus C by B minus C is equals to D plus E by D minus E అని నిరూపించుటకు ఉపయోగించు బోధనా పద్ధతి సంశ్లేషణ పద్ధతి. గెస్టాల్ట్ ఈ క్రింది పని ద్వారా మాత్రమే గణిత విషయాలను, గణిత పాఠ్యాంశాలను ఏకమొత్తంగా విద్యార్థులు అర్థం చేసుకొని దానిలో గల అంతర బాహ్య సంబంధాలను అవగాహన చేసుకుంటారని చెప్పారు. అది ఆవర్తన పని. గణితాభ్యాసనంలో ఖచ్చితత్వాన్ని పెంపొందించే మార్గాల్లో ఒకటి సంఖ్యలను శుభ్రతతో స్పష్టంగా రాయడం. ఆలోచన ఫలితంగా వ్యవహరించబడే గణిత బోధనా పద్ధతి సంశ్లేషణ పద్ధతి. అన్ని స్థాయిల వారికి, అన్ని వర్గాల వారికి ఉపయోగపడు గణిత బోధనా పద్ధతి ఆగమన పద్ధతి. అవగాహన పొందిన గణిత విషయములను గుర్తుంచుకోవడానికి ఉపయోగపడు గణిత బోధనా పద్ధతి సంశ్లేషణ పద్ధతి. నేటి గణిత పాఠ్య ప్రణాళిక నియమిత కాలంలో పూర్తి చేయడం సాధ్యపడని బోధనా పద్ధతి ప్రయోగశాల పద్ధతి. మనోవైజ్ఞానిక ప్రాతిపదిక లేనట్టి గణిత బోధనా పద్ధతి నిగమన పద్ధతి. ఆగమన పద్ధతికి ప్రచారం చేసిన ప్రముఖ విద్యావేత్త పెస్టాలజీ. ఈ క్రింది వానిలో సంశ్లేషణ పద్ధతి యొక్క దోషము సృజనాత్మకత, ఆవిష్కరణ, సంపూర్ణ అవగాహనలకు స్థానం లేకపోవడం. ఉపాధ్యాయుని పాత్ర స్నేహితునిగా, మార్గదర్శకుడిగా, తత్వవేత్తగా ఉండునట్టి గణిత బోధనా పద్ధతి అన్వేషణ పద్ధతి. అనేక సమస్యలతో కూడిన ఒక పనిని సహజ పరిస్థితులతో జయప్రదంగా నిర్వహించుటకు ప్రకల్పన అంటారని తెలిపిన విద్యావేత్త స్టీవెన్సన్. శంకువు ఘనపరిమాణం one by three pi r square h అని నిరూపించుటకు అనువైన బోధనా పద్ధతి ప్రయోగశాల పద్ధతి.